సత్తెనపల్లి పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ నందు రాష్ట్ర ఏపీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు సత్తెనపల్లి ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో సత్తెనపల్లి ఏపీ జేఏసీ చైర్మన్ పెండం మణిరావు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు.
మణిరావు మాట్లాడుతూ 30% ఐఆర్ ఇవ్వాలని, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ వెంటనే అకౌంట్లో క్రెడిట్ చేయాలని, అలాగనే సిపిఎస్ రద్దు చేయాలని, గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఉద్యోగులకు 62 సంవత్సరాలు వయో పరిమితిని పెంచాలని, సరెండర్ లీవ్స్ క్రెడిట్ చేయాలని మాట్లాడారు.
తీసుకోవాలి అన్న ఉద్దేశంతో మరి ఏపీ జేఏసీ నిర్ణయం తీసుకుంది. ఏపీ జేఏసీ నిర్ణయం తీసుకోవడంతో సరిపోతుంది. ఏపీ జేఏసీ అంతా కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళు తీర్మానం చేసుకొని ఈ తీర్మానాన్ని ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి రిటర్న్గా తీసుకుపోయి మేము ధర్నాలు ర్యాలీల కార్యక్రమంలోకి వెళ్ళబోతున్నాం, మా హక్కులు సాధన కోసం అని చెప్పి అక్కడ పర్మిషన్ తోటి మాత్రమే ఏపీ జేఏసీ కానీ ఏపీ ఎన్జిఓస్ కానీ ముందడుగు వేస్తారని చెప్పి మీ అందరికీ నేను మిమ్మల్ని వచ్చి రండి రండి నిలబడండి అంటే మీకు ఏదో ఉద్యోగ భద్రత లేక లేదా ధర్నాలో పాల్గొంటే మనకి ఏమైతో అనే బాధ లేకుండా ముందుగానే మనం చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ప్రభుత్వం దగ్గర పర్మిషన్ తీసుకొని మాత్రమే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అయితే మనకి రావాల్సిన జీపీఎఫ్లు రావట్లేదు. మన జీపీఎఫ్ లోన్లు పెట్టుకుంటే రావట్లేదు, అట్లే ఏపీజీఎల్ లోన్లు పెట్టుకుంటే రావట్లేదు, సరెండర్ లీవ్ రావటం లేదు, కొంతమంది ఉద్యోగస్తులకు ఫిక్స్డ్ ట్రావెలింగ్ రావటం లేదు, యూనిఫామ్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి యూనిఫామ్ అలవెన్స్ రావట్లేదు, అట్లానే మెడికల్ రీఇంబర్స్మెంట్ రావటం లేదు. మనకి ఇచ్చిన ఈహెచ్ఎస్ కార్డుల్లో హెల్త్ కార్డులు ఎక్కడా పనిచేయట్లేదు. ఆరోగ్యశ్రీ కింద కొన్ని నోటిఫైడ్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ హాస్పిటల్ కనుక మీరు ఈహెచ్ఎస్ కార్డు తీసుకుని వెళ్తే ఉచిత వైద్యం చేయాలని చెప్పి ఉంది. కానీ ఎక్కడ కూడా ఉచిత వైద్యం అమలు జరగట్లేదు. ఏదో కొన్ని కొన్ని హాస్పిటల్లో మాత్రమే ఉచిత వైద్యం జరుగుతుంది. అట్లానే మరి గురుకుల పాఠశాల ఇప్పుడు అందరూ ఉద్యోగులకి 62 సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు ప్రకటించారు. కానీ గురుకులంలో పనిచేసే ఉపాధ్యాయులకి ఆ స్టాఫ్కి ఇంతవరకు మరి 62 ప్రకటించలేదు. వాళ్ళు కూడా 62 ఇవ్వాలని చెప్పి మన డిమాండ్ ఉంది. అట్లానే 11వ పిఆర్సీలో ఎంత నష్టపోయామో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే దేశ చరిత్రలోనే మరి 27 ఫిట్మెంట్ ఇచ్చి దాన్ని మళ్ళీ 21 చేయడం అనేది ఇంతవరకు ఎక్కడ జరగలేదు. ఈ ప్రభుత్వం మాత్రమే అట్లా చేసింది. మరి ఇచ్చి ఐఆర్ ఇచ్చి కూడా మళ్ళీ తగ్గించొచ్చని ఒక ఆనవాయితీని కూడా ఈ ప్రభుత్వం మన దేశానికి పరిచయం చేసింది. అందుకని మరి 11వ పిఆర్సీలో చాలా నష్టపోయాం. కాబట్టి రేపు 12వ పిఆర్సీ కమిటీ వేశారు, కానీ ఆ కమిటీ విధి విధానాలు కానీ ఏమి కానీ మనకి ఇంతవరకు తేలేదు. అసలు పిఆర్సీ కమిటీ వేసిన తర్వాత ఆ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఆ నివేదికను దగ్గర పెట్టుకుని ఉద్యోగస్తులను పిలిపించి, నాయకుల్ని పిలిపించి మాట్లాడి పోయి ఒక ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టి ఆ కమిటీని నివేదికలు తుంగలో తొక్కి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం జరిగింది 11వ పిఆర్సీ. మీరందరూ చూశారు. అందుకని మరి ఈసారైనా మనం అప్రమత్తంగా ఉండి మరి 11వ పిఆర్సీలో ఇప్పుడు మన నాయకులు 30% ఐఆర్ డిమాండ్ చేస్తున్నారు. అట్లానే మరి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా పర్మనెంట్ చేయాలని కూడా డిమాండ్ ఉంది. అందుకని ఇన్ని డిమాండ్లతో మనం ముందుకెళ్తున్నాం. ఇవాళ మనం నిన్నటాల నుంచి మన జేఏసీ కార్యాచరణ ఇచ్చింది. నిన్న ఉద్యోగులు అందరం కలిసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం అందజేయాలని ఒక కార్యాచరణ ఉంది. సరే, మిమ్మల్ని అందరూ ఎక్కడ దాకా పిలవటం ఇబ్బంది అవుతుందని చెప్పి నిన్న జేఏసీ నాయకులతో మాత్రమే ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అక్కడ చేయడం జరుగుతుంది. కానీ 17వ తారీఖున సత్తెనపల్లిలో మనం భారీ ఎత్తున ర్యాలీ చేసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. కాబట్టి ఆ రోజున నేను ఇప్పుడే మన కమిషనర్ గారితో మాట్లాడాను, మీ మేనేజర్ గారితో కూడా మాట్లాడాను. ఏంటంటే ఆ రోజున మనం పొద్దున్నే 10 గంటలకి సత్తెనపల్లి ఏపీ ఎన్జిఓస్ హోమ్ నుంచి బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్ దాకా ర్యాలీకి వెళ్ళి తర్వాత తాలూకా సెంటర్లో మనం టెంట్ వేసుకుని అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించవలసి ఉంది. సరే, కమిషనర్ గారు కూడా మంచి మనసుతోటి ఆయన మరి అందరూ వస్తే టీఏలు కానీ మరి ఫిట్మెంట్ కానీ వస్తే అందరికీ వస్తాయి కదా, మరి మన కోసమే కదా మీరు చేస్తుంది, కాబట్టి ఖచ్చితంగా చేయండి, మా వాళ్ళు కూడా తీసుకెళ్ళండి అని చెప్పి పర్మిషన్ చేయండి. అట్లే మన మేనేజర్ గారు కూడా చాలా మంచి మనసుతోటి మరి మేము పొద్దున ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చామో వెంటనే, ఎందుకంటే మీ మేనేజర్ గారికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి బాగా, ఆయనకి యూనియన్ అంటే చాలా ఇష్టం, ఆయనకి ఉద్యోగస్తుల మీద పోరాటం అంటే చాలా ఇష్టం మీ మేనేజర్ గారికి. అందుకని మీ చెప్పడంతో ఒక్క మాట మీ అందరికీ కూడా తెలియజేసి మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టు చేసినందుకు, అట్లానే పర్మిషన్ కూడా మనకి ఆ రోజు మరి ఆ ధర్నా కార్యక్రమానికి సచివాలయ ఉద్యోగులకి మళ్ళీ ఇక్కడ మీ ఆఫీసులో పనిచేసే ఉద్యోగస్తులు కూడా పర్మిషన్ చేయడం జరిగింది. కాబట్టి మన కోరికలు మరి మన డిమాండ్స్ మనం సాధించుకోవాలంటే ఖచ్చితంగా మనం అందరం ఐకమత్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. రేపేదో 17వ తారీఖు జరిగే ర్యాలీలో ఎక్కువ మంది పాల్గొని మరి ఆ ర్యాలీ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.